Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 3rd September 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ niftyfifty. niftyfifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి 25,400 హై గాను, లో వచ్చేసి 25,100 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి 3rd September 2024 నాడు nifty50ని బేస్ చేసుకుని equity మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 25,400, లో వచ్చేసి 25,100. ఈ టూ నెంబర్స్ మధ్య niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 51,750 హై గాను, లో వచ్చేసి 51,100 లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 3rd September 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 51,750, లో వచ్చేసి 51,100. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 23,900 హై గాను, లో వచ్చేసి 23,600 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి 3rd September 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 23,900, లో వచ్చేసి 23,600. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికీ వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 3rd September 2024 నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే 9:30 వరకు సీట్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 10:30 తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్ అయితే 9:30 9:40 వరకు సీట్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 12:30 తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 11 తర్వాత మళ్ళీ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే 9:30 9:40 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 1 తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఇక మీరు బాగా పరిశీలిస్తే కనుక 3rd September రోజు హెవీ గ్యాప్ అప్ అయినా హెవీ గ్యాప్ డౌన్ అయినా ఈ రెండు టైంలో మార్కెట్ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ పైన లేదా నార్మల్ గ్యాప్ డౌన్ అయినా మార్కెట్ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక 3rd September రోజు కూడా మార్కెట్ సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలా కాని పక్షంలో మార్కెట్ కొద్ది వరకు బేరిష్ అంటే కొద్దిసారి వరకు అంటే ఫాలో అవ్వడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేను సైడ్ వేస్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు సీఎన్టీ తీసుకున్నా లేదా మార్కెట్ పడిపోతుంది అనుకోండి పీజీ ఎంట్రీ తీసుకున్నా, ce ఎంట్రీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఒకవేళ పీజీ ఎంట్రీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.